మాట్లాడదాం అన్నావు చెప్పు.
అసలు నిజంగా ఏమవుతుందో ఏమో తెలియదు కదా.
నిజంగా చెప్తున్నా guys, two thousand twenty five నాకు వరస్ట్ ఇయర్. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన చెల్లి ఉంది, మా చెల్లి.
సనక్క
సో మీకు తెలిసిందే అసలు ఏంది పంచాయతీ, ఇది ఎంత క్లియర్, మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. సో కొన్ని సిచ్యువేషన్స్లో నేను లైక్ వేరే దగ్గర నుంచి బయట వచ్చినప్పుడు కూడా నాకు లైక్ అన్నాన్ని ఫోన్ చేసి మాట్లాడుతుండే, అన్న ఇదన్నా అదన్నా ఇదన్నా అంటుండే.
వస్తున్నా తెలుసు.
எந்த மொழியும் போதாது இவன் அண்ணன் பாதி.
దాన్ని నేను తిడుతుండే.
అజ్జన్న అంటది, భవి అంటది, ఏం చేస్తున్నావే అని మొత్తం కైండ్ హార్టెడ్గా అందరినీ మంచిగా చూసుకుంటుంది తెలుసా.
దా దాని
జనమే పొగిడే ముఖమే వద్దంటావే ఓ.
నానా బంగారం ఎక్కడా
ఇంట్లో.
ఏంటి అందరిని మర్చిపోయావా?
నేను బాధపడుతున్నా అని చెప్పి తెలుసుకొని నన్ను నవ్వుపియనికే ఫోన్ చేసినావు.
అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో
లేకపోతే అమ్మతో బిర్యానీ చెప్పిస్తావు నా కోసం ప్రేమగా?
అన్నా, నీకోసం బిర్యానీ ఏందన్నా, ఏమైనా చేసి పెడతాను, రా అన్న ఇంటికి.
బా.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం.
So what's up people, welcome back to channel Mister Ajay official. So first Bhavi ఏదో మాట్లాడుతా ఉంటుంది, మాట్లాడు ప్లీజ్, నవ్వకు.
నవ్వు వస్తలే ఈ సిచ్యువేషన్లో, నవ్వెందుకు వస్తుంది అజ్జు నీకు?
చిన్నప్పటి నుంచి ఇంతేనా? నేను అప్పుడు నేను సెకండ్ క్లాస్ చదువుతున్నప్పుడు ఇది చీముడు ముక్కు వేసుకుని ఇంత లంగా వేసుకుని చుట్టూ చుట్టూ బాగా బాగా అని ఉరుకుతుండే.
అత్తిందోం తిందిயும் దొందన దిందాదీనుందో.
నా దగ్గరికి ఎందుకు వచ్చావు?
ఆ టైంలో నేను బావా అని పిలుస్తలే, ఫస్ట్ నుంచి అజ్జు అనే పిలుస్తున్నా.
బా బావా రావా అంటాడే, బావా రా బావా బా.
అంత లేదు. మా మా అక్కి బావనైతే అక్కి బావ బావ అని పిలుస్తుండే, వీడిని మాత్రం ఫస్ట్ నుంచి అజ్జు అనే పిలుస్తున్నా.
ఒకరోజు నేను మా నాన్న కొట్లాడినా తెలుసా దీనికోసం. వద్దులే అవన్నీ ఎంత చిన్నపిల్లలు ఆటలు కానీ సరే కానీ మాట్లాడదాం అన్నావు చెప్పు.
అసలు నిజంగా ఏమవుతుందో ఏమో తెలియదు కదా.
నిజంగా చెప్తున్నా guys, two thousand twenty five నాకు worst year. Two thousand twenty six చాలా మందికి వరస్ట్ ఇయర్.
నిజంగా కొ
నాకెందుకు వరస్ట్ ఇయర్ అంటే గాయస్, బేసికల్గా నేను కేసులు బీసులు నా జిందగీ కారు బీలు ఏమేమో పంచాయతీలు అయినా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అన్ని గలీజ్ పంచాయతీలు ఉన్నాయి. ఈ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ అయినా మంచిగా చేద్దాం అనుకున్నా. ఆ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ కొంచెం బెటరే, జనవరి నుంచి ఆ జర మంచిగా లైఫ్లో వైబ్స్ అన్నీ బాగున్నాయి.
స్టార్ట్ అయినప్పుడు కొంచెం ఏమో బెటర్ అనిపించలే.
కానీ నా అనుకున్న మనుషులు ఇప్పుడు ఎగ్జాంపుల్ మన చెల్లి ఉంది, మా చెల్లి.
సనక్క
సో మీకు తెలిసిందే అసలు ఏంది పంచాయతీ, ఇది ఎంత క్లియర్, మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు.
సో ఇదంతా ఈ ఈ ప్రాసెస్ అంతా అవుతూ ఉన్నది. అండ్ ఇంకోటి ఏంటంటే
మా ఫ్రెండ్కి అయితే పెళ్లి చూపులు.
ఏ మజా కాదు
సీరియస్గానే ఆమెకేమో పెళ్లి చేసుకోవాలని ఆమెకేం తక్కువ, ఎవరైనా చేసుకుంటారు.
ఓడే దాన్ని పెళ్లి చేసుకున్న వాడు
ఒకప్పుడు నువ్వే చేసుకున్నావని ఒప్పుకున్నావు, ఏదో సిచ్యువేషన్ వల్ల అయింది.
వాడు ఏ అప్పుడు ప్రేమ ఉప్పొంగిపోయింది, ఇప్పుడు సప్పక్కిపోయింది.
కానీ
సరే ఇవన్నీ వద్దు. సో పండుగ పక్కన పెడితే నేను సనా గురించి మాట్లాడాలనుకున్నా.
ఏమో గైస్, ఏమో
నా వరకు లైక్ సనా లైక్ ఈ వీడియోస్ రాకముందు నుంచి నాకు తెలుసు, లైక్ ఈ ఫీల్డ్ లైక్ మా దగ్గరకు వచ్చి వీడియోస్ చేసేంతకు ముందు తెలుసు. చాలా మంచిగా మాట్లాడుతుండే, అన్న అన్న అని మంచిగా మాట్లాడుతుండే. అప్పటి నుంచి నాకు ఫుల్ ర్యాప్ ఉంటుండే సనాతో.
నిజంగా నేను చాలా మిస్ అవుతున్నా గైస్.
సో కొన్ని సిచ్యువేషన్స్లో నేను లైక్ వేరే దగ్గర నుంచి బయటకు వచ్చినప్పుడు కూడా నాకు లైక్ అన్నాన్ని ఫోన్ చేసి మాట్లాడుతుండే, అన్న ఇదన్నా అదన్నా ఇదన్నా అంటుండే.
எந்த மொழியும் போதாது இவன் அண்ணன் பாதி.
ఏదైనా చెప్పుకుంటుంది.
సో చాలా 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 ప్రేమ దాని మీద నాకు. అది అదంతే, కానీ అప్పుడప్పుడు చెప్పలేను, చూపించుకోలేను కూడా. కానీ పిచ్చిది పాపం అందరిని నమ్మేస్తూ ఉంటుంది. Like like it's like not in personal life, like బయట కూడా ఎవరైనా అని చెప్పి అమ్మాయి చాలా పిచ్చిది అది, దానికి ఏం తెలియదు ఏం చేయాలో. సో దాని లైఫ్లో నేను చాలా లైక్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నా. అంటే ఎందుకంటే లైక్ అనిపించింది అదేదో తప్పు చేస్తున్న టైంలో కాపాడలేకపోయినా ఇంటెన్షన్లో కూడా ఉన్నా. లైక్ రీసెంట్గా దానికి జరిగిన ఒక ఇన్సిడెంట్స్ చాలా రిగ్రెట్ ఫీల్ అయిన దానికి. అంటే నేను మ్యాక్స్ ట్రై చేసా, ఎందుకంటే వై యో పంచాయతీలు అవుతూనే ఉంటాయి, ఇప్పుడు లవర్స్ అన్న కొట్లాడుతూ ఉంటారు, చాలా చాలా ఉంటాయి బాండింగ్స్ ఇవన్నీ. బట్ ఆ సిచ్యువేషన్లో నేను ఎంత ఒప్పించినా ఎంత మాట్లాడినా అది ఇరిగిపోయిన మనసు కాబట్టి ఇంకేం చేయలేకపోయినాము.
ఇప్పుడైతే ఇక్కడ కూడా లేదు గైస్, ఇంటికి పోయింది.
ఇక్కడ లేదు. అది మిస్ చాలా మిస్ అవుతున్నాం.
మేమైతే చాలా మిస్ అవుతున్నాం.
ఎందుకంటే ఒకప్పుడు వీడు ఉంటుండే మణికొండలోనే, రోజుకొకసారైనా షూట్ కాని పర్పస్కి వెళ్ళో మజాగా ఆడే ఇదే అది ఇది అదే దాన్ని తిడుతుంది దా దాని
సెకండ్లో అజ్జన్న అంటది, భవి అంటది, ఏం చేస్తున్నావని మొత్తం కైండ్ హార్టెడ్గా అందరినీ మంచిగా చూసుకుంటుంది తెలుసా.
జనమే పొగిడే ముఖమే వద్దంటావే.
ఇప్పుడైతే ఆమె లేకపోతే కొంచెం బాధ అనిపిస్తుంది.
ఇప్పుడు శంషాబాద్ ఉంది. ఇప్పుడు నేను సనకు కాల్ చేస్తా. అంటే లైక్ అనిపిస్తుంది భయ్, అయ్యో అయిపోయింది అయిపోయింది, ఇప్పుడు ఏదో అయిందని చెప్పి మమ్మల్ని దూరం పెట్టి అంత దూరం ఉండడు కన్నా మాతో హ్యాపీగా జాలీ ఉంటే బెటర్ అనిపించి మా ఇంటెన్షన్. సో దాన్ని నేను ఎక్కడికైనా తీసుకోపోదామని ఇంటెన్షన్ అనుకున్నా, లైక్ ఎటో కారులో సరదాగా పట్టుకోపోదామని ఇంటెన్షన్ ఉన్నా. అప్పటి నుంచి ఇప్పుడు దాకా అసలు పత్తానే లేదు. ఇల్లు సామాన్లు షిఫ్ట్ అయిపోయినాయి, అది ఎప్పుడు షిఫ్ట్ అయిందో తెలియదు, ఎప్పుడు ఫోన్ చేసిందో కూడా తెలియదు.
ఇంకొకటి ఏంటంటే అక్కడ ఇంట్లో వాళ్ళ సిచ్యువేషన్ కూడా ఏముందో ఏమో అది కూడా తెలియదు గైస్.
చాలా గలీ సిచ్యువేషన్ నడుస్తుంది అనుకుంటా.
తెలియకుండా మనం ఏం మాట్లాడుతాం చెప్పండి.
ఫోన్ కూడా ఎత్తుతా.
హలో,
నానా బంగారం ఎక్కడా?
ఇంట్లో.
ఏంటి అందరిని మర్చిపోయావా?
లేదే, కడుపు నొప్పి వచ్చేస్తుంది అని కూర్చున్నా.
కడుపు నొప్పి వచ్చిందని కూర్చున్నావు కాదు, అట్లా ఒంటరిగా ఉండడం కన్నా సరదాగా మణికొండ దగ్గర కారులో తిప్పుతా, ఆడికి పోయి పొరిగింటి చేప పులుసు, మంచి చేప ఫ్రై, చేప పులుసు తిందాం, నీకు ఇష్టం కదా.
కొన్ని రోజులు వదిలే.
అవునే కొన్ని రోజులు వదిలే అంటున్నావు కరెక్టే, కానీ ఆ బాధ అనేది ఉంటుంది కదా నాన్న. మళ్ళీ ఎందుకు చెప్పు, అవన్నీ వద్దులే, ఆ టాపిక్లు వద్దు, అవన్నీ వద్దు, అయిపోయింది అయిపోయింది, గతం గతం గతిగా జరిగే దుద్దాం. అర్థమైందా? సరదాగా రా, ఎడు పోదాం, బాలి పోదాం, నీ బాయ్ ఫ్రెండ్స్ ఎడుదాం.
ఎందుకన్నా మళ్ళీ ఇంకో బాయ్ ఫ్రెండ్ సెట్ చేసుకుని ఇంకా ఊడిచిపోమంటావా నన్ను?
ముందనే అన్నావు కదా నేను నాకు కొత్త బాయ్ ఫ్రెండ్ కావాలి, కొత్త బాయ్ ఫ్రెండ్, ఎందుకనేనా కొత్త బాయ్ ఫ్రెండ్ కావాలి కావాలని చెప్తున్నా నెల నుంచి.
బాయ్ ఫ్రెండ్
ఆహా,
బాయ్ ఫ్రెండ్ వద్దు కానీ జస్ట్ ఫ్రెండ్ కావాలి, ఒక బెస్ట్ ఫ్రెండ్.
బెస్ట్ ఫ్రెండ్ కావాలా? ఈసారి నీకు మంచి ఫ్రెండ్,
అంటే నా బాధలన్నీ వాడికి షేర్ చేసుకుంటే వాడు నన్ను అర్థం చేసుకుంటాడు అనిపిస్తుంది.
వా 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 నా తరపు నుంచి మంచి ఫ్రెండ్ పరిచయం చేస్తా. వాడు వా ఏ బ్రో గర్ల్స్ కావాలా?
వద్దే బాబు, అందరు చూసినాం.
సరే అంటే ఇవన్నీ వద్దు కానీ ఈ అబ్బాయిలు ఇబ్బాయిలు కానీ నీకు మంచి లెస్బియన్ సెట్ చేస్తా, ఓకేనా ఫ్రెండ్?
వద్దే అన్న, నాకు అబ్బాయి ఫ్రెండే కావాలి.
నీకు లెస్బియన్స్ కూడా పరిచయం ఉన్నారా?
What just friends కాదు. ఇప్పుడు నీకేంటి బెస్ట్ ఫ్రెండ్ కావాలి అంతేనా? హలో,
ఆ,
బెస్ట్ ఫ్రెండ్ కావాలా?
అవును,
అంటే ఏం చెప్తావు దాంతో? మా జస్ట్ నీ నీ
అంటే బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు అనుకో, కొంచెం వాడితో టైం స్పెండ్ చేయొచ్చు, నా బాధలన్నీ చెప్పుకోవచ్చు.
నీ బాధలన్నీ మీ అన్నకు చెప్పు, వింటారు.
అంటే అవి అన్నకు చెప్పలేములే, కొన్ని కొన్ని ఫ్రెండ్ అయితేనే చెప్పగలను.
అంటే ఓ అమ్మా నాకు చెప్పలేని కూడా నీ పరిచయం చేసేటోని చెప్తా అంటున్నావు. What a తెలివి, గ్రాండెడ్ తెలివి నీకు. ఇట్లయితే ఎట్లా జిమ్కి పోదాం అన్నావు, జిమ్కి పోదాం దా, నువ్వు నేను సన్నయ్యాం.
నా వల్ల అయితే నాకు నన్ను మందాపి
మొన్న ఏమంటుంది నేను
మందాపి అన్న.
మందాగిపియాలా?
ఆ,
నేను మనస్ఫూర్తిగా మందా నిన్ను నేను ఖరాబ్ చేద్దాం అనుకుంటున్నా, కానీ నువ్వు నీ బాధ నన్ను సరే ఏం తాగుతున్నావు చెప్పు, నేను పట్టుకొస్తున్నా.
నాకు మనస్ఫూర్తిగా మందాగి ల్యాంకో
నీ నీ నీ
అయితే నాకు కూడా తప్పియాలి,
హిల్స్ రోడ్ దగ్గరకు పోయి,
నీ ఛానల్ నీ ఛానల్లో నువ్వు వీడియో పట్టుకో, ఇప్పుడు నేను మందు చేస్తున్నాను.
నాకు కూడా తప్పియాలా?
ఆ
అజ్జన మందు తెప్పిస్తాను, అజ్జన చికెన్ కూడా వండుతుంది నీకు ఈరోజు.
నువ్వు వచ్చి నన్ను హైదరాబాద్, నువ్వు శంషాబాద్కి వచ్చి ఫోన్ చేసినావు అనుకో, వచ్చేస్తా. మందాగి ల్యాంకో హిల్స్ దగ్గరికి వెళ్ళి గట్టిగా గోడలు గుద్దుకుని ఫుల్ ఒకటే రోజు, లేదు ఒకటే
గో ఏ గవానీ చేయదు చిల్ల చి నో నో
అయితే నాకు కూడా మన తప్పియాలి.
రోజుల్లో మొత్తం బాధంతా తీసేయాలి.
బాధ అంతా తీసేయాలంటే ఒక పని చేద్దాం, నీకు ఒక రబ్బర్ బొమ్మ తెచ్చేసి ఒక బొమ్మ నుంచో పెడతాను, రప్ప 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 ఎంత కొట్టాలి అంత కొట్టు.
ఏ ఇది జిమ్లో ఉంటుంది చూడు, పంచింగ్ బ్యాగ్.
ఓకే అయితే
లేకపోతే పని చేయ, భవికి ఫుల్ మందు ఆపిద్దాం, సోయలకు వాడు ఉంటుంది, దాన్ని ఎక్కడికైనా కడతా గుట్టు కొట్టు కొట్టు, దాన్ని మూతి ముక్కులన్నీ కొట్టు.
ఉమ్.
అంత సీన్ లేదు, మా బావ వచ్చి నిన్ను కొడతాడు.
ఆ,
ఓడే మీ బావ?
ఆకి బావ.
అరే ఇది బాబోయ్ వద్దులే కానీ ఇదేందో నేను నన్ను బావా అంటలేగా, మనగా నాకు ఈ బావా అంటుంది.
అయ్యో, ఒకటి కాకపోతే ఒకటి అంటారు ఏంది వీళ్ళు.
అది అలవాటు గైస్.
ఎప్పుడు వస్తావు అన్న నువ్వు?
సరే నువ్వు నువ్వు ఇప్పుడు రావాలా?
ఎప్పుడు తీసుకోపోతావు వచ్చి? రా, వస్తా.
వస్తా, మా బెస్ట్ ఫ్రెండ్ కారు ఉంది వేసుకుని వస్తా.
ఉమ్. ఆ.
సరే కానీ ఏం తాగుతావు? లైక్ నీకు నువ్వు ఎప్పుడైనా మేకపిచ్చం ఎంత కూర తిన్నావా?
ఛీ అన్న ఏం మాట్లాడుతున్నావే?
బాగుంటుంది డిష్. అరే పిచ్చిదా అమ్మ, అదే ఓల్డ్ సిటీలు దానికి పెద్ద పెద్ద మంచి మంచి డిష్లు ఉన్నాయి. సరే అది వద్దు, బోటి తింటా మంచి
అంటే ఇప్పుడు నేను బాధపడుతున్నా నేను బాధపడుతున్నా అని చెప్పి తెలుసుకొని నన్ను నవ్వుపియనికే ఫోన్ చేసినావు.
అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో
ఏదో ఒకటి బాధని బయటికి రా, నవ్విద్దామా గివ్విద్దామా అని చెప్పేసి. మరి ఇంకా నువ్వు తాగి తన్నా కానీ మీ మమ్మీ అమ్మ ఎట్లుంది? అమ్మ అమ్మ బాగుందా?
బాగున్నారు, అందరు బాగున్నారు ఇంట్లో.
మీ మమ్మీతో మాట్లాడాలంటే భయం అవుతుంది తల్లి. మీ మీ అమ్మ క్యారే కిదర్రే ఆరే అంటది. అమ్మో
మంచిగా మాట్లాడుతుంది గైస్. పోయినా కూడా భవి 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 అని మంచిగా మాట్లాడుతుంది.
క్యారే క్యా భూల్ గయా క్యా అంటది అమ్మో. కాదు ఇప్పుడు మీ మమ్మీని కలిపి
నువ్వు రావే, నువ్వు ఇంటికి రావాలి, మా అమ్మని కలవాలి, మా అమ్మతో మాట్లాడి నన్ను తీసుకెళ్ళాలి, మనం మంద ఆగాలి అంతే.
మీ ఇంట్లో కళ్ళు తాగుదాం అయితే మనం.
ఆ
కళ్ళు కళ్ళు తాగుదాం. కళ్ళు ఏం కాదు
నీ కళ్ళు తీస్తారు, కళ్ళు తాగితే ఇంట్లో కళ్ళు తాగాలంట.
కళ్ళ ఆ కళ్ళు తాగుదాం, తాగుదాం కళ్ళు.
వద్దులే తెప్పిస్తా నేను, లేకపోతే అమ్మతో బిర్యానీ తెప్పిస్తాను నా కోసం ప్రేమగా.
అన్నా నీకోసం బిర్యానీ ఏందన్నా ఏమైనా చేసి పెడతాం, నువ్వు రా అన్న ఇంటికి.
బా
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం.
అయ్యో అనే నీకు మంచి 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 మొగుడిని నేను. కావాలంటే కావాలంటే ఈ పైలట్ గిలెట్ పట్టుకో సాయి. వద్దు మనకి, నువ్వు ఎవ్వరు జోలి లవ్ ట్రాక్లో వద్దు, నీకు అరేంజ్ మ్యారేజ్ ఫిక్స్ ఇక
అంతే, ఓకే డన్.
వద్దు. నువ్వు
నువ్వు ఎదుగుతావా మొగుడిని?
వద్దు లవ్ వద్దు.
నే మొగుడినా అసలు అనే నీకు మంచి అబ్బాయి, మంచి జీతం, మంచి లైఫ్. రేపటి దినం వేరే అబ్బాయిని ఇట్లా కళ్ళెత్తి చూడ భయపడాలి, అట్లాంటి మొగుని పట్టుకొస్తావు.
ఏం లేదన్నా, మనం ఒకటే చేయాలి, అన్ని బాధలు వదిలేసేయాలి, పాస్ట్ is past, పైసలు సంపాదించాలి, ఇంట్లో చూసుకోవాలి, మంచి కెరియర్ సెట్ చేసుకోవాలి.
పైసా ఇప్పటి నుంచి నువ్వు యూట్యూబ్ వీడియోలు ఎలా కొడతావు అంటే ఒక్కొక్కరు షాందార్ అయిపోవాలి. అరే పాగల్ క్యా బార్ రే సనాజీ అనాలి ఇక, ఓకేనా?
అంతే ఇక.
అట్లా వీడియో కొట్టు. ఇగో నేను ఇప్పుడు నువ్వు కెమెరా ఆన్ చేయి, నీ మందు పట్టుకొస్తున్నా, మందు వీడియో కొట్టు, అప్లోడ్ చేయి, నీ బాధ అంతా కక్కు నీ ఛానల్లో.
Brand is back.
ఓకే అన్న, thank you అన్న, నువ్వు ఒక్కడే అన్న నన్ను అర్థం చేసుకునేటోడు ఈ భూమి మీద.
సరే కానీ మీ దోస్తులు ఎవరైనా వస్తారా? కలిసి తాగుదాం.
అరే ఇక్కడైనా నీ బుద్ధి నువ్వు,
తప్ప నేను నేను తప్పు షార్ట్ మొగోడ్లాగా వేరే అమ్మాయిని తాగేటప్పుడు కంపెనీ అడగడం తప్ప?
నీకెందుకు కంపెనీ? నువ్వు చెల్లి బాధని తీర్చు.
దీని మోహన్ చూడలేదు చచ్చిపోతుంది. ఏదో నన్ను సెట్ చేయి, ఉన్నా ఉన్నా చెప్తున్నా.
సెట్ చేస్తానే అన్న.
నీకెవరు చూడమన్నారు?
సరే బంగారం, నేను ఇప్పుడు నీకేంది
ఏంటి?
సరేనే
బీరా లేకపోతే హాడా?
అన్న, మనకు అవన్నీ అలవాటు లేవు కానీ మనం ఇప్పుడు అలవాటు చేసుకుందాం బీర్లు.
వద్దు, నువ్వు అలవాటు లేదు కాబట్టి మంచిగా నీకు వైన్ తెప్పిస్తా, మంచి కలర్ వస్తావు, మంచి హెల్త్కి, ఓకేనా?
ఓకే అన్న,
మంచి గ్రేప్ వైన్ పట్టుకొస్తా, ఓకేనా? యా సరే బంగారం, కాల్ చేస్తున్నాడు,
ఓకే అన్న, సరే అన్న, బాయ్.
తాగుదాం. నువ్వు తాగుతావా?
అవును ఇలా కావాలి.
సో గైస్ ఇప్పుడు Sana chelli దగ్గరికి వెళ్ళి మనం ఓ పని చేయి, పెద్ద మాట చిన్న మింగిన దయచేసి వచ్చి నాకు
నాకు పోయినొద్దు, గోల్డ్ లేబుల్.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
నువ్వు తాగేది నువ్వు తాగినావు కదా తెలుసులే.
దయచేసి వచ్చి మత్తే పిచ్చిదానా. సో గాయస్ ఇప్పుడు మా Sana chelli దగ్గరికి వెళ్దాం. పాపం బాధలో ఉంది, దాని బాధ నేను
తీస్తా.
కళ్ళ కళ్ళు వస్తుంది, చుక్కలు వస్తున్నా వస్తున్నా రాలేదు, ఎంగిపోయినాయి, ఏడ్చి ఏడ్చి ఎంగిపోయినా.
నువ్వు అంత యాక్టర్ అది రాదు.
ఏంది యా గాయస్ వెళ్ళిపోదాం, గో గో.
మందు ఫస్ట్.